ఎరా ఎక్కడికి రమ్మన్నావు? ఆఫీస్కి వెళ్ళలేదా?
ఇంకా వెళ్ళిన అవసరం లేదురా.
ఏమైందిరా?
చచ్చిపోవాలని ఉందిరా రామ్.
ఈ మధ్య బాగా ఫేమస్ అయిపోయిన వర్డ్ ఎవడు పడితే ఆడు వాడేస్తున్నాడు. ఇప్పుడు నువ్వు అసలు ఏమైందిరా?
జాబ్ పోయిందిరా.
అంత గొప్ప పని ఏం చేసావు?
ఎండి కూతురు నేను లవ్ చేసుకున్నాం, పెళ్ళి కూడా చేసుకుందాం అనుకున్నాం. కానీ ఆ విషయం ఆయనకు నచ్చలేదు, అంతే.
షార్ట్ కట్లో ఎండీ అయిపోదాం అనుకున్నావు అనమాట.
రామ్, నేను లవ్ చేసింది పర్సన్ని, పొజిషన్ని కాదు.
బాగుంది. మరి ఇంకో చోట ట్రై చేయాల్సింది కదా.
జాబ్ ట్రయల్స్ అయితే అన్నీ అయిపోయినారా, కానీ వాడి ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి నాకు ఎక్కడ జాబ్ రానివ్వకుండా చేస్తున్నాడు. నీకు తెలిసిందే కదరా మా ఇంట్లో పొజిషన్. అటు ఫ్యామిలీని సరిగా చూసుకోలేను, ఇటు ప్రేమించిన అమ్మాయి ఎక్కడ చేయి దాటిపోతున్నాను భయం వేస్తుందిరా. ఛే, అయినా బతుకుంటేనే కదరా ఈ ఆలోచనలు.
ఆపుతావని అదవ డైలాగులు. మనకో కంపెనీ ఉందిగా, పద మాట్లాడతాను. మాట్లాడతాను చెప్పాను కదా, పద.
చూడు హర్ష, ఇదేం బాలేదు.
ఎందుకలా కలుగుతున్నావు? ఒంట్లో బాగాలేదా?
ఎక్కువ చేస్తున్నావు నువ్వు. నేను నీ ఫ్రెండ్స్, ఈరోజు నువ్వా?
వాళ్ళు ఏం చేశారు?
ఆహాహా, ఏం తెలియనట్లు ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావో.
ఏ ఏమైంది నాకేం తెలుసు, నిన్న లీవ్లో ఉన్నా.
Don't act smart. నన్ను మెయింటైన్ చేయడం, భరించడం, మౌంటైన్ మోయడం, ఇలా చాలా పెద్ద డైలాగులు వేసావు కదా. మళ్ళీ ఎందుకు తిరగడం నా వెనుకట్లా?
ఏం చెప్పకుండా ఆలోచన డైలాగ్ అరిస్తే నేనేం చేయాలి?
నన్ను డాగ్ అంటావా? అది అల్సేషియన్ డాగ్.
ఏ డౌటా? అరుస్తూ అద్దం నించో, క్లారిటీ వచ్చేస్తుంది.
అవును మరి, ఈ కుక్క లేకపోతేనే కదా ఎవరో చచ్చిపోతానన్నారు.
లేకపోతే కాదు, ఉంటే పోతానని ఇప్పుడిప్పుడు తెలుస్తుంది.
తప్పు ఇంకా
దాని బ్యాగ్ కాదనుకుంటా, అందుకే అలాగే సిరీసింది.
అమ్మయ్యా, ఇంకా మనకు లైన్ క్లియర్ అయినట్టే. లేలే.
ఎవరయ్యా?
అదిగోండి సార్.
ఏ హర్ష అలా ఉన్నావు, ఏమైంది?
ఏం లేదు సార్.
మిస్టర్ హర్ష మీ సింధుని సైనికంగా ఇబ్బంది పెడుతున్నాడు సార్.
తెలుగులో మాట్లాడండి.
ఈ మధ్య బాగా ఓవర్ చేస్తున్నాడు సార్. నా విషయాలు ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నాడు.
అవును మరి, నువ్వు నా ఆరాధన అడుగు కదా, నువ్వేం చేస్తున్నావో, ఎలాగున్నావో, ఏం తిన్నావో అన్నీ నాకే కావాలి మరి.
కూల్ కూల్ హర్ష.
ఈడు పరిచయం ముందు కూల్గా ఉండేవాడిని సార్, తర్వాతే కూల్ అయిపోయాను.
ప్రాస బాగుంది కదా సార్.
మరీ అమాయకుడిగా నటిస్తున్నావుగా.
అమ్మాయిని కాబట్టే తల్లి నువ్వేంటో తెలుసుకుని నాకు ఎంత టైం పట్టింది.
ఏంట్రా అలా పేలుతున్నావు?
ఇంకోసారి రాను, వస్తాను, కాకపోతే పీక పీసుకోవడానికి వస్తాను.
అంటాను రా, ఒక్కసారి కాదు 100 సార్లు అంటాను. రా రా ఎదవా ఎదవన్న ఎదవా.
షో ఆపండి, ఇక మాట్లాడకండి. హై స్కూల్ బుద్ధులు ఇంకా పోలేదు మీకు.
అందరికీ చెప్తున్నాను, ఇలాంటి సౌండ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటే బయట పెట్టుకోండి, ఇక్కడ కాదు. అర్థమైందా?
సార్.
నీ బాధేంటి సార్?
నా ఫ్రెండ్ ఓ మంచి జాబ్ ఇచ్చేయండి సార్.
ఆహా, భలే అడిగావయ్యా. వడ్డీ వ్యాపారస్తుణ్ణి అప్పడిగినంత ఈజీగా అడిగేశావు.
పోనీ అప్పే అనుకోండి సార్, నెలకు 15,000 చాలు.
ఆహా,
మంచి జాబ్ రాగానే వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాడు.
ఓహో,
మంచోడు సార్, ప్రెసెంట్ చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాడు.
పాపం. ఎవరైనా ప్రేమించాడా ఏమిటి? ఫేస్ చూస్తేనే తెలుస్తుంది. మరి ఖర్చులకు డబ్బులు కావాలి, అటో ఇటో అయితే పారిపోవాలి, మరి ఇవన్నీ ప్రాబ్లమ్సే కదా.
అలా అనకండి సార్.
మరి ఏమనాలి సార్? మీరు వర్క్లోనే మిస్టర్ పర్ఫెక్టు, మరొకరికి జాబ్ ఇవ్వమని మీ రికమెండేషన్. వాహ్వా, భలే ఉందయా.
వీడికి జాబ్ కావాలంటే తీసుకురాలేదు సార్, బతకడానికి దారి లేదంటే తీసుకొచ్చాను. ప్రేమించాను అని చెప్తే తీసుకురాలేదు సార్, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అంటే తీసుకొచ్చాను.
నన్నంతా కన్ఫ్యూజ్ చేసేస్తున్నావయ్యా నువ్వు.
కన్ఫ్యూజ్ కాదు సార్, తెలిసిందే చేస్తున్నా. నా దృష్టిలో నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడంలో వేసే ఫస్ట్ స్టెప్ లవ్. అందులో వీడు ఫెయిల్ అవటం నాకు ఇష్టం లేదు. ఇదంతా కాదు, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, ఫ్యామిలీని బాగా చూసుకోవాలి. దానికి మీరే ఏదో ఒకటి చెయ్యాలి.
నా వల్ల కుదరదు, నేనేమీ చేయలేను.
Nice decision sir. I think ఇక నేను వర్క్ చేయలేను. పదరా.